నేను హైకోర్టు లాయర్గా ముఖ్యంగా హైకోర్టుకు వచ్చేటి రిట్ జ్యుడిషియల్లు వస్తాయి. ఈ రిట్స్ జ్యుడిషియల్లు వచ్చేటి కొన్ని ఎట్లుంటాయంటే అవి అఫీషియల్స్కి అగెనెస్ట్గా వచ్చేటి సాధారణంగా రిట్స్ రూపంలో వస్తుంటాయి. కింది కోర్టుల నుంచి అప్పీల్స్ వచ్చేటివి కూడా వస్తుంటాయి. జిల్లా కోర్టు నుంచి కానీ సీనియర్ సివిల్ జడ్జి కానీ అప్పీల్ రూపంలో వస్తాయి. రిట్ పిటిషన్స్ కాకుండా సివిల్ రివిజన్ పిటిషన్స్ అని, క్రిమినల్ పిటిషన్స్ కానీ వస్తుంటాయి. ఇప్పుడు ఉదాహరణకు ఒక కేసులో పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారు, వాళ్ళకి ఇబ్బంది పెడతారు, పోలీస్ స్టేషన్కి రమ్మంటారు, తిప్పుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, వాడిని రిమాండ్ చేయరు, రోజు రమ్మంటారు, ఇన్వెస్టిగేషన్ అంటే అదంటే అది చేస్తుంటారు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాడిని వేధించినప్పుడు తప్పకుండా వాళ్ళు హైకోర్టుకు మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకు మేము నోటీస్ ఇవ్వకుండా ఏది చేయకుండా మళ్ళీ మళ్ళీ పెట్టడం వాళ్ళకు చట్టవిరుద్ధం అవుతుంది. ఏదున్నా కూడా వాళ్ళు నోటీస్ ఇవ్వాలి. Old forty one C R P C notice ఇచ్చిన తర్వాతనే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పిలవాలి. అలాంటి చేయనప్పుడు వాళ్ళు less than seven years punishment ఉన్న కేసులలో వాళ్ళు సోమోటగా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి అధికారం పోలీసు వాళ్ళకు లేదు. అన్లెస్ ఎక్సెప్షనల్ కేసులలో వాడు ఈ దేశం ఇచ్చి వెళ్ళిపోతాడు, ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయకపోతే, లేకపోతే ఇంకా ఇంకేదైనా సీవియర్ అఫెన్సెస్ చేయబోతున్నాడు అది అని సమాచారం ఉంటే అలా తప్పితే అది చేయనికే లేదు. కాబట్టి అసొంటప్పుడు మన హైకోర్టుకు వస్తే ఇప్పుడు రిట్ రూపంలో మనం జ్యూరిడిక్షన్ వేసుకొని వాళ్ళకి కావాల్సిన not to arrest, you follow the procedure of issuing forty one notice, C R P C notice ఇవ్వచ్చి విచారణ జరపండి అని చెప్పని అలాంటి ఆర్డర్స్ ఇవ్వడానికి మన కోర్టులు ఇస్తుంటాయి. అట్లాగే సివిల్ కేసెస్ ఉంటాయి. ఒక సివిల్ కేసులలో ఒక జిల్లా కోర్టులో విచారణ కేసు ఇంజంక్షన్స్ ఉంటే జరుగుతుంటుంది. వాడు పొజిషన్లో ఉండి కేసు వేస్తే వాడు తర్వాత కొన్ని పొజిషన్లో లేకుండా కేసుకు వచ్చి తర్వాత వాడు వచ్చేసేసి ఆర్డర్ తీసుకొని ఇబ్బందులు పెడుతున్నాను అనుకో పొజిషన్లో ఉన్న వాడిని, అలాంటి పరిస్థితుల్లో ఇంజంక్షన్ వేకేట్ చేయమంటే చేయడానికి హైకోర్టుకు వస్తారు. అవి వచ్చినప్పుడు హైకోర్టు వేకేట్ చేసింది అనుకో, ఆ వేకేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వన్ పొజిషన్ కంటిన్యూ అవుతుంది. అంటే ఎక్కడైతే మనకు న్యాయం అనేది జరగనప్పుడు అంచెలంచె ఇప్పుడు మన న్యాయ వ్యవస్థ ఎట్లుందంటే మూడు స్టెప్పులు ఉంది. Magistrate court, senior civil judge, జిల్లా కోర్టు కింది లెవెల్, తర్వాత కాన్స్టిట్యూషనల్ కోర్టు, హైకోర్టు మనకి head of the system. All the district courts works under the control of high court. All the district ఉన్న subordinates court under the control. అట్లాగే all the subordinates, all the magistrates courts and senior civil judges courts works under the direct control of the district judge.